Welcome to V V B nine news channel. N T R జిల్లా నందిగామ మండలం చెరుకుంపాలెం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవ సందర్భంగా కుంకుమార్చన కార్యక్రమం. నందిగామ రిపోర్టర్ శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పద్దెనిమిదవ వార్షిక కళ్యాణ మహోత్సవం. కళ్యాణ మహోత్సవ సందర్భంగా శుక్రవారం ఉదయం కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కుంకుమార్చన కార్యక్రమాన్ని ఆలయ ప్రధాన అర్చకులు మరియు వారి నేతృత్వంలో వైభవంగా జరిగింది. ఈ కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్న మహిళలందరికీ తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచారకులు Vallapurapu Venkatababu కుంకుమ మరియు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ప్రతిమను ఉచితంగా అందజేయడం జరిగింది. ఆలయ ధర్మకర్తల మండలి దంపతులు పాల్గొన్న మహిళలకు, కన్యలకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
మహాలక్ష్మి చతుర్వింశతి నామాభిః శ్రీ వెంకటేశ మహిషి శ్రీ మహాలక్ష్మి అర్చన కరిష్యే.
శ్రీ వెంకటేశ మహిషి మహాలక్ష్మి
అస్య శ్రీ మహాలక్ష్మి చతుర్వింశతి నామ మంత్రస్య బ్రహ్మా ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ మహాలక్ష్మీ దేవత శ్రీ వెంకటేశ మహిషి
మహాలక్ష్మి నామ మంత్రస్య అనుష్టుప్ మహాలక్ష్మీ దేవత వెంకటేశ మహిషి
శ్రీ వెంకటేశ మహిషి మహాలక్ష్మీ ప్రీత్యర్థే
శ్రీ మహాలక్ష్మీ ప్రీత్యర్థే జపే వినియోగః ధ్యానం.
జపో వినియోగః ధ్యానం. శ్రీమన్నారాయణుడు పాలకడలిలో శయించే సమయంలో భృగు మహర్షి వక్షస్థలంలో తన్నాడని చెప్పని చెప్పి ఆవిడ కొంచెం అలిగి భూలోకానికి వచ్చింది అమ్మ. అంటే వక్షస్థలం అంటే ఎక్కడ? ఆ నారాయణుడు వక్షస్థలం అంటే లక్ష్మీ నివసించేటటువంటి స్థలం. అంటే నేను నివసించే స్థలంలో భృగు మహర్షి తన్నుతాడా, నువ్వేమి అనవా అని చెప్పి ఆయన మీద కొంచెం అలిగి భూలోకానికి వచ్చి మళ్ళీ ఆకాశరాజు గారి కుమార్తెగా పుట్టి మళ్ళీ పద్మావతిగా ఆ యొక్క శ్రీమన్నారాయణుడు స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామి శ్రీనివాసుని పరిణయం చేసినటువంటి మహాతల్లి. అటువంటి మహాతల్లి పుట్టినటువంటి రోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున అమ్మవారిని మనం ఎవరైతే ప్రార్థిస్తారో వారందరికీ కూడా ఇంద్ర పదవి లభిస్తుందట. అందరూ నమస్కారం చేసుకుని చెప్పడం. ఇంద్రోవాచ వినపట్ల. నమస్తే మహామాయే
నమస్తే మహామాయే
శ్రీపీఠేశ్వర పూజితే
శ్రీపీఠేశ్వర పూజితే
శంఖచక్రగదాహస్తే
శంఖచక్రగదాహస్తే
మహాలక్ష్మీ నమోస్తు.